Hi Friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు నాకు చాలా బాగా యూజ్ అయిన Hair oil గురించి అయితే మీకు చూపిస్తున్నాను. ఈ Hair oil అయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీరు అసలు యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ మీరే చూసి మీరే చెప్తారనమాట, అంత బాగా పనిచేస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఒక బాండి తీసుకొని అందులోకి 1 కప్పు మెంతులు వేసుకోవాలి. మెంతులు మన హెయిర్కి ఎంత బాగా యూజ్ అవుతాయో అసలు మనం ఎక్స్పర్ట్ కూడా చేయలేము, అంత బాగా యూజ్ అవుతాయి. దీనివల్ల పేలు, చుండ్రు ఇట్లాంటివి ఉన్నా కానీ పోతాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఈ చేదు వల్ల, అంటే మెంతుల్లో ఓవర్గా చేదు ఉంటుంది కదా, ఆ చేదు వల్ల అయితే మన తలలో ఉన్న దురద, అలాగే పేలు కొరుకుడు ఇట్లాంటివన్నీ పోతాయి అన్నమాట. మనము లో ఫ్లేమ్లో మెంతులేమి మాడిపోకుండా మెంతులు ఏ కలర్లో అయితే ఉన్నాయో అదే కలర్లో ఉండేంత వరకు, అంటే జస్ట్ ఒక 2 మినిట్స్ మాత్రమే మనం ఈ మెంతుల్ని ఫ్రై చేసుకోవాలి. మెంతులు కలర్ కొంచెం చేంజ్ అయినా అలాగే ఓవర్గా కుక్ అయితే మాత్రం మెంతులు మనకి ఎఫెక్టివ్గా పనిచేయవు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మెంతుల్ని కలర్ మారిపోకుండా కొంచెము మెంతులు గోరువెచ్చగా అయ్యేంత వరకు మాత్రమే మెంతుల్ని మనం ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఫ్రై అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టామంటే మెంతులు చల్లారిపోతాయి కదా. ఆ మెంతులు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఈ మెంతుల్ని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడరు ఎంత ఫైన్గా ఉండాలంటే మెత్తటి పౌడర్ లాగా అయితే రావాలి. మీరు వేసుకున్న తర్వాత ఇంకా బరక బరకగా ఉందనుకోండి, జల్లెడ వేసుకుంటే మెత్తటి పౌడర్ అయితే వస్తుంది కదా. కాబట్టి అట్లాగే జల్లెడ వేసుకొని మెత్తటి పౌడర్ అయితే తీసుకోండి. నేనైతే ఒక 5 మినిట్స్ తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ చేసుకున్నాను. ఆటోమేటిక్గా పౌడర్ అయిపోయింది. ఈ పౌడర్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మనం ఆయిల్ తయారు చేస్తున్నాం కాబట్టి ఈ ఆయిల్ని మనము డబుల్ బాయిలింగ్ మెథడ్లో మాత్రమే హీట్ చేసుకోవాలి. ఇంతకన్నా మనం స్టవ్ మీద పెట్టి హీట్ చేసుకున్నామంటే ఈ ఆయిల్లో ఉన్న మనకి యూజ్ అయ్యేవన్నీ పోతాయి. కాబట్టి డబల్ బాయిలింగ్ మెథడ్లో మనం ఒక బాండీ తీసుకొని అందులోకి వాటర్ వేసుకొని ఆ వాటర్ హీట్ అయ్యే లోపల మనం ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఒక గిన్నె పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల మెంతులు ఉన్నాయి కదా, పౌడర్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ పౌడర్ అయితే వేసుకోవాలి. ఆ పౌడర్ వేసుకున్న తర్వాత అలాగే 1 కప్పు ఆయిల్ వేసుకోవాలి, అంటే కొబ్బరి నూనె. ఇంకా కొబ్బరి నూనె తప్ప ఏ నూనె వేసినా కానీ మీకు అసలు పని చేయదు.
కాబట్టి కొబ్బరి నూనె వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు అయితే క్యాస్ట్రల్ ఆయిల్. క్యాస్ట్రల్ ఆయిల్ అంటే అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా, మనకి ఆముదం అంటారు కదా, అదనమాట క్యాస్ట్రల్ ఆయిల్ అంటే. ఈ క్యాస్ట్రల్ ఆయిల్ కూడా మన హెయిర్కి చాలా గ్రోత్ అవ్వటానికి మంచిగా హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మనకి Hair oil అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. ఈ మూడిట్లో మీరు ఏది స్కిప్ చేసినా కానీ హెయిర్ అనేది మంచి రిజల్ట్ అయితే చూపిదు. కాబట్టి ఈ మూడు డబల్ బాయిలింగ్ మెథడ్లో ఆయిల్ కొంచెం హీట్ అయ్యేంత వరకు, అంటే మనం ఇప్పుడు గిన్నెలో మెంతులు అలాగే ఆయిల్ అంటే కొబ్బరి నూనె, ఆముదం ఈ మూడు వేసుకున్నాం కదా, కాబట్టి ఆయిల్ అంతా లోపల గిన్నెలో ఉన్నది బాగా హీట్ అయ్యేంత వరకు డబల్ బాయిలింగ్ మెథడ్లో ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఈ ఆయిల్ మనకి ఎంత మంచి రిజల్ట్ చూపిస్తుందంటే వీక్కి మనము 3 టైమ్స్, ఓన్లీ 3 టైమ్స్ యూజ్ చేసినా చాలండి, చాలా మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే పేను కొరుకుడు, పేలు, దురద, ఓవర్గా దురద ఉంటుంది కదా, దురద, ఇచ్చింగ్, ఇట్లాంటివి అన్ని రకాల సమస్యలకి మంచి రిజల్ట్ అయితే చూపిస్తుందండి. మెంతులు చేదు ఎక్కువగా ఉంటుంది కదా, కాబట్టి ఈ చేదు వల్ల మన తలలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ చాలా వరకు క్యూర్ అయిపోతాయి. ఈ సింపుల్ టిప్ తెలియక మనము బయట వందలు వందలు ఖర్చు పెట్టి హెయిర్ ఆయిల్స్ అయితే కొంటూ ఉంటాము. నేనైతే ఎన్ని హెయిర్ ఆయిల్స్ కొన్నానో, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టానో నాకే తెలుసు. హెయిర్ గ్రోత్ అవ్వటానికి చాలా షార్ట్గా ఉండేది, ఉన్న షార్ట్ హెయిర్ కూడా బాగా లాస్ అయిపోతూ ఉండేదాన్ని. తర్వాత ఎప్పుడైతే మాకు తెలిసిన ఆయుర్వేదం అంకుల్ ఒక అంకుల్ ఉన్నారు, ఆ అంకుల్ అయితే నాకు ఈ రెసిపీ చెప్పారంటే ఈ ప్రాసెస్ చెప్పారు. ఇది చెప్పి ఇది ట్రై చేసిన దగ్గర నుంచి నాకు మంచి రిజల్ట్ అయితే చూపించింది. కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఉంటేనే ఈ Hair oil కరెక్ట్గా పనిచేస్తుంది. నెక్స్ట్ అలాగే మన ఇంట్లో ఆటోమేటిక్గా అవైలబుల్గా ఉండే ఐటమ్సే కాబట్టి ఇదంతా డబల్ బాయిలింగ్ మెథడ్లో కాసేపు ఆయిల్ హీట్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇది గోరువెచ్చగా అయిన తర్వాత అప్పుడు మనము హెయిర్ ఆయిల్ని హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఇప్పుడైతే నా హెయిర్ చాలా వరకు మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. ఇది వారానికి 3 సార్లు అయితే కన్ఫామ్గా రాసుకోవాలి. ఎట్లా అంటే మనకి రూట్స్ వరకు అయితే అప్లై అయ్యేటట్టు ఇట్లాగా జెంటిల్గా మసాజ్ చేస్తా ఒక 10 మినిట్స్ అయినా మనం ఈ హెయిర్ ఆయిల్ని అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ అలాగే ఈరోజు ఈ Hair oil అప్లై చేసుకున్నాం అనుకోండి, నైట్ అంతా అలా ఉంచుకొని మార్నింగ్ లెగవంగానే తలస్నానం చేసామనుకోండి, ఇంకా మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. చాలామంది వారానికి ఒక్కసారే తలస్నానం చేస్తారు, వీక్ అంతా ఆయిల్ బాగా అప్లై చేసుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా చేసిన రిజల్ట్ ఉంటుంది కానీ అంత ఫాస్ట్గా అయితే చూపించదు. మనము ఈరోజు నైట్ రాసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తలస్నానం చేసేటట్టయితేనే ఈ Hair oil మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టు ఈ Hair oil మినిమం 10 మినిట్స్ అయినా కూడా మన హెయిర్కి బాగా అప్లై చేసుకోవాలి. ఈ Hair oil చిన్నపిల్లలు వాడొచ్చా, పెద్ద పిల్లలు వాడొచ్చా, అందరూ వాడొచ్చా అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. కానీ ఈ హెయిర్ ఆయిల్ని జెంట్స్ వాడొచ్చు, చిన్నపిల్లలు యూజ్ చేయొచ్చు, పెద్దవాళ్ళు యూజ్ చేయొచ్చు, ఎవరైనా యూజ్ చేయొచ్చు. అందరికీ మంచి రిజల్టే చూపిస్తుంది. మగవాళ్ళకి చాలామంది బట్టతల కూడా ఉంటుంది కదా, వాళ్ళకి కూడా స్లోగా అయితే రికవరీ అవ్వటానికి మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. మనము మెంతుల్ని అయితే ఫైన్గా పౌడర్ చేసుకున్నాం అనుకోండి, అసలు మనం తలకి ఆయిల్ రాసుకున్నట్టే ఉంటుంది తప్ప మెంతులు ఇట్లాగా నేను ఇప్పుడు కనిపిస్తుంది కదా అట్లాగేం కనపడకుండా ఉంటుంది. కాబట్టి మీరు మెంతుల్ని ఫైన్ పౌడర్ చేసుకున్న తర్వాత ఒకసారి జల్లెడ వేసుకోండి. జల్లెడ వేసుకొని అప్పుడు హెయిర్ ఆయిల్లో కలిపేసుకోండి. కరెక్ట్గా ఇప్పుడు మనకి మెంతులు ఇట్లాగా పైన కనిపించకుండా పొట్టులా కనిపించకుండా ఉంటుంది. మీరు కరెక్ట్గా ఈ హెయిర్ ఆయిల్ని 1 మంత్ ట్రై చేశారంటే డెఫినెట్గా చెప్తున్నాను, మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. కాబట్టి నిదానంగా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, అప్పుడు నాకు తెలుస్తుంది. ఎలాంటి హెయిర్ ఉన్న వాళ్ళకైనా కానీ స్లోగా మంచి రిజల్ట్ అయితే చూపిస్తుందండి. నా హెయిర్ అయితే చాలా షార్ట్గా ఉండేది, ఇప్పుడైతే నా హెయిర్ చాలా పెద్దగా అయింది. మీకు నేను ఇక్కడ చూపించడం మర్చిపోయాను. నేనైతే ఎన్ని హెయిర్ ఆయిల్స్ వాడాను నా కాలేజ్ టైంలో. కొంచెం మ్యారేజ్ అయిపోయిన తర్వాత నాకు అంత టైం లేక వదిలేశాను. కాబట్టి ఎక్కువ మనీ ఖర్చు పెట్టి ఆయిల్స్ తీసుకుంటూ ఉంటాం కదా, వాటికన్నా మనం ఇలా హోమ్ మేడ్గా తయారు చేసుకున్న ఆయిల్సే చాలా పర్ఫెక్ట్గా అయితే పనిచేస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా నా హెయిర్ ఎంత లాంగ్గా ఉందో. మీరు ట్రై చేసి మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మనం హెయిర్ అంతా అప్లై చేసుకున్న తర్వాత హెయిర్ని ఇట్లా ముడేసేసుకున్నామంటే మంచిగా హెయిర్ లూజ్ అవ్వకుండా ఉంటుంది.